ఏఎస్ఓ గారికి, మన నా సహచర విఆర్ఓలకి, ఈఎస్లకి, మా జూనియర్ అసిస్టెంట్ షణ్ముఖ శ్రీనికి, మన రమణకి, మన కంప్యూటర్ ఆపరేటర్ వాసుకి, జయలక్ష్మికి, మీ అందరికీ నా నమస్కారాలు. Men may come, men may go, but I am forever అని రివర్ బ్రూక్ నేను చిన్నప్పుడు చదువుకున్నాను అనమాట. అంటే రివర్ బ్రూక్ ఆత్మకథ చెప్పుకుంటుంది. రివర్ పేరు బ్రూక్. అంటే ఇది మనుషులు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, నాలో పుణ్యాత్మలు వస్తుంటారు, పాపాత్మలు వస్తుంటారు, స్నానం చేస్తుంటారు, కానీ I am forever అంటుంది. అలాగే ఈ కార్యాలయ ఈ వ్యవస్థలో మనుషులు వస్తుంటారు, తహసీల్దార్లు ఒక్కొక్కరికి టెంపర్మెంట్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ వచ్చు, కొందరి చేత మంచిగా గుర్తింపడచ్చు, కొంచెం కామెంట్లు చేసుకుంటూ అపవాదుతో కూడా వెళ్ళొచ్చు. కానీ ఈ వ్యవస్థ, ఈ కార్యాలయం అనేది ఫరెవర్ ఫరెవర్. మనం దానికి కట్టుబడి ఉండాలి, దాని మించి ఎవరు కాదు. ఆట కన్నా గొప్పవాడు కాదు ఆటగాడు. అలాగే ఒక వ్యవస్థ కన్నా అందులో పనిచేసేవాడు ఎంత సమర్థుడైనా వ్యవస్థ కన్నా గొప్పవాడు కాదు, కాకూడదు. మనం గుర్తుంచుకోవాలి. అంటే ఆ వ్యవస్థకి మనం లోబడి పనిచేయాలి. ఇంకా నాకు నేను ఇక్కడికి వచ్చేసరికి మాకు ట్రాన్స్ఫర్ అయ్యి విజయనగరం డిస్ట్రిక్ట్ ఏర్పడింది అనగానే నేను ప్లీజ్ రండి నవీన్ గారు, కొత్త ఒకసారి కొంచెం కోర్టు కేసు చూడగలం వాళ్ళు వేస్తే బాగుంటుందని నా పేరు వేశారు. అది నేను అనుకున్నా నా లక్కీగా ఏదో పడిపోయింది అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక నిజంగా కోర్టు కేసులు ఉన్నాయి. కాకపోతే ఆ కోర్టు కేసులు నేను ఆస్వాదిస్తూ రాశాను. ఎందుకంటే it's a passion for me. నాకు ఏదైనా కొంచెం కాంప్లికేటెడ్ కేసు ఉంటే దాంట్లో డెప్త్కి వెళ్ళిపోయి అది రాస్తే నాకు ఆ తృప్తి. ఇది ఎవరి కోసం, గొప్ప కోసం కాదు, it's for my self content కోసం అంది. అది నేను అలా చేయడం వల్ల అది ఇంకోటికి ఉపయోగపడవచ్చు, ఇంకోటికి రిలీఫ్ అవుతే అవ్వచ్చు తప్ప నేను నేనేదో చేశాను కాదు. నాకు సంతోషంగా ఆ మొత్తం వర్క్ ఉండడం నాకు ఇష్టం. దానికి నేను అలా చేయగలదానికి నాకు ఇన్పుట్ మా ముఖ్యంగా ఎస్టీటీ గారు పాత ఫైల్ గురించి జస్ట్ చెప్పడం అని ఇస్తే అది నేను రాయగలిగాం. అలాగే మేము రాసాం. ఒకసారి చెప్పినట్టు మనం పాతిక ముప్పై వరకు మనం కంప్లీట్ చేసాం. దానికి ముఖ్య కారణం ఆయన ఇచ్చిన ఇదే. నేను ఒక ప్రతిబింబ, మీ అద్దంలో మీరు ఏమి నేనేమున్నానో మీరు నాకు ఏమి ఇచ్చారో అదే నేను చూపించగలిగాను తప్ప నేను లేనిది అక్కడి నుంచి చూపించగలను. నేను ఏమైనా వర్క్ చేశానంటే అక్కడి నుంచి ఇచ్చిన ఇన్పుట్, మీరు ఇచ్చిన ఇన్పుట్ వల్లే ఆ రిజల్ట్ వచ్చింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.